Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే నవంబర్ ఇరవైన లోటస్ పాండ్ వేదికగా ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఎవరితో సీక్రెట్గా భేటీ అయ్యారు ఆ రోజున అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ గురించే ఈరోజు నేను అనాలిసిస్ కూడా చేయబోతా ఉన్నా. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి నవంబర్ ఇరవయో తేదీన లోటస్ పాండ్కి వెళ్ళారు. దీనికి ప్రీ ఫేజ్లో ప్రియాంబుల్లో కొంచెం మనం చెప్పుకోవాలి అంటే, జగన్మోహన్ రెడ్డి నిజానికి అంతకంటే ఒక వన్ మంత్ బ్యాక్ లండన్ వెళ్ళారు తన కూతుళ్ళ దగ్గరికి, తన సతీ సమేతంగా. వెళ్ళిన క్రమంలో సిబిఐని ఆయన ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు కాబట్టి సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ వేసుకున్నారు. సిబిఐ కోర్టు అందుకు అనుమతి ఇచ్చింది. అనుమతి ఇచ్చేటప్పుడు కొన్ని ఎగ్జామ్షన్స్, కొన్ని కండిషన్స్ పెడతాం జరిగింది. మీరు వెళ్ళాలి అంటే పర్సనల్గా మీరు వ్యక్తిగత పర్యటన కానీ, ఆ పర్యటన వివరాలు కానీ, మీ ఫోన్ నెంబర్స్ కానీ, మీరు ఎక్కడ ఉంటారో ఆ డీటెయిల్స్ కానీ మొత్తం కూడా ఇవ్వాలి అని చెప్పి సిబిఐ కోర్టు ఆయన కొన్ని కండిషన్స్ మీద అనుమతి ఇచ్చింది ఏదైతే లండన్ వెళ్ళడానికి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తన డీటెయిల్స్ని అక్కడ సబ్మిట్ చేశారు. ఆయన లండన్ ఫ్లైట్ ఎక్కేశారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు సిబిఐ అధికారులు కొన్ని గుర్తించారు ఆ ల్యాప్సెస్ ఆయన సబ్మిట్ చేసిన వాటిలో. ఆయన తన ఫోన్ నెంబర్ ఇవ్వకుండా ఇంకెవరిదో ఫోన్ నెంబర్ అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చి, అంటే తప్పుడు సమాచారం ఇచ్చి ఆయన లండన్ వెళ్ళారు అని చెప్పి సిబిఐ అధికారులు సిబిఐ కోర్టులోని పిటిషన్ వేయడం జరిగింది. ఈ అంశం మీద అక్కడ డిబేట్ జరుగుతున్న క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి మళ్ళా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత సో అది పెద్ద ఇష్యూ కాదు, ఆల్రెడీ వచ్చారు కాబట్టి అది పెద్ద ఇష్యూగా తీసుకోలేమని చెప్పి కోర్టు భావించింది. కానీ నవంబర్ పద్నాలుగున మీరు అటెండ్ కావాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేసింది. అయితే పద్నాలుగు రాలేను నేను, ఇరవై తొమ్మిదిన వస్తాను అని చెప్పి ఆయన సిబిఐ కోర్టుకు టైం ఇచ్చారు. అది కూడా ఒక గంట ఉంటాను అని చెప్పి ఒక వాళ్ళు ఒక షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదమూడులో బెయిల్ మీద బయటికి రిలీజ్ అయ్యారు లాస్ట్లో ఎన్నికలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు. అప్పటి నుంచి కూడా ఆయన కండిషన్ బెయిల్ మీదే ఉన్నారు. తాను పాదయాత్రలో ఉన్నప్పుడు ఎవ్రీ థర్స్డే ఆయన ఏదైతే లోటస్ పాండ్కి వచ్చేవాళ్ళు బ్రేక్ ఇచ్చి ఫ్రైడే మార్నింగ్ సిబిఐ కోర్టుకు వెళ్ళేవాళ్ళు. అక్కడ అటెండ్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి లోటస్ పాండ్లో టూ డేస్ అంటే ఫ్రైడే మధ్యాహ్నం నుంచి Saturday Sunday and then rest తీసుకొని మండే మార్నింగ్ మళ్ళీ పాదయాత్రకు వెళ్ళేవాళ్ళు. ఆ పాదయాత్రకు సంబంధించి ఆయన విహారయాత్ర చేస్తున్నారా పాదయాత్ర చేస్తున్నారా అని ఆయన ప్రత్యర్థులు ఆయన టార్గెట్ చేసిన సందర్భాలు కూడా ఉండేవి అప్పట్లో. Then అలాగే పాదయాత్ర కంటిన్యూ చేస్తూ వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో. ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు పరిపాలన మీద కమాండింగ్ రావాలి అంటే పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి హోదాలో తాను నిమగ్నం కావాలి, సో అటు భద్రతా వైఫల్యాలు కానీ మిగతా అంశాల్లో నేను అటెండ్ కాలేను అని చెప్పి కోర్టుని ఎగ్జామ్షన్ అడిగారు. కోర్టు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేసింది ఆయనకి. అప్పటి నుంచి కోర్టుకు వెళ్ళటం లేదు సిబిఐ కోర్టు. అయితే మొన్న నవంబర్ పద్నాలుగు రమ్మని చెప్పిన తర్వాత మనం చూసాం బేగంపేటలో ఇరవయో తేదీన వస్తా అన్నారు. హైదరాబాద్ నుంచి ఆయన బేగంపేటలో ల్యాండ్ అయ్యేటప్పటికే అటు కేటీఆర్ లాంటి వాళ్ళు, ఆయన క్లోజ్ ఫ్రెండ్స్, డీరెస్ట్ ఫ్రెండ్స్, ఆయనకు అనుచరులను అటెండ్ అయ్యే అటెండ్ చేయించేలాగా చేశారు అక్కడ ప్రీ ప్లాన్గా. వాళ్ళంతా ఫ్లెక్సీలు పట్టుకొని రప్ప రప్ప డైలాగులతో హైదరాబాద్లో ర్యాలీలు కానీ అదొక హంగామా నడిచింది. ఒక రెండు మూడు గంటల సేపు మొత్తానికి ఒక సీన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. కోర్టులో కూడా కోర్టులో కూడా ఆ సీన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు, కోర్టు ప్రమిసెస్లో కూడా. Then కాసేపు అక్కడ నుంచొని ఆయన ఏదో చెప్పారు. కోర్టు కోర్టులో సిబిఐ కోర్టు ఏదో కొన్ని ఇష్యూస్లో ఆయన క్వశ్చన్ చేసే ప్రయత్నం చేసింది. అన్నిటికీ తలుపేరు వచ్చేసారు. వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కి వెళ్ళారు. లోటస్ పాండ్కి జగన్మోహన్ రెడ్డి వెళ్తారు అనేది ఆ షెడ్యూల్లోనే ఉంది, చాలా మందికి తెలుసు. అయితే లోటస్ పాండ్లో అసలు ఏం జరిగింది అనేది ఇక్కడ మనం చెప్పుకోబోతున్న కీలక అంశం. ఇక్కడ లోటస్ పాండ్లో అత్యంత కీలకమైన ఒక భేటీ జరిగింది. మనకున్న సమాచారం మేరకు, నేను టెన్ ఇయర్స్ ఆ పార్టీ యాక్టివిటీ కవర్ చేశాను. మనకున్న కీలక సమాచారం మేరకు అక్కడ షర్మిలని జగన్మోహన్ రెడ్డిని కూర్చోబెట్టే ప్రయత్నం జరిగింది ఇద్దరిని రాజీ కోసం. అది కూడా కేవీపీ లాంటి వాళ్ళు, విజయమ్మ లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో. ఎందుకంటే తన కొడుక్కి కూతురికి వచ్చిన ఈ మనస్పర్ధల విషయంలో మధ్యలో నలిగిపోతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది విజయమ్మే. పాపం ఏ తల్లికి రాకూడదు కష్టం. అందుకే పిల్లల్ని పెంచేటప్పుడే సరిగ్గా సరైన దారిలో పెట్టుంటే ఈ కష్టం ఆవిడకి వచ్చి ఉండేది కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఆ పిల్లల్ని చూసి పేరెంట్స్ భయపడకూడదు, పేరెంట్స్ని చూసి పిల్లలు భయపడాలి. కానీ ఇక్కడ ఉల్టా జరిగింది వాళ్ళ ఫ్యామిలీ విషయంలో. సేమ్ కేసీఆర్ ఫ్యామిలీ విషయంలో కూడా అంతే జరుగుతూ వస్తుంది. సో అలా విజయమ్మ మొదటి నుంచి కూడా నలిగిపోతూ ఉంది ఆమె. అటు షర్మిలాకి చెప్పలేదు, ఇటు జగన్మోహన్ రెడ్డికి చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి దెబ్బకు భయపడి ఆమె గౌరవ అధ్యక్షుల పదవి వదులుకుంది. ఏకంగా ఎన్సీఎల్టీలో ఆమె మీద కేసు కూడా వేశారు జగన్మోహన్ రెడ్డి భారతితో కలిసి. సో ఒక తల్లిని రోడ్డును పడేయటం కాదు, బయటికి నెడతాం ఒక తప్పు, ఆమె రోడ్డును పడేయటం ఒక తప్పు, అంతే కదా. ఆమె మీద కేసు వేయడం ఇంకా అది భరించలేని, క్షమించలేని తప్పు అది. అలాంటి తప్పులన్నీ చేస్తారు జగన్మోహన్ రెడ్డి. ఇక చెల్లెళ్ళ విషయంలో అయితే నాకు తెలిసి ఆమెకు ఆస్తులు ఇవ్వలేదు, లేకపోతే రాజకీయంగా భాగస్వామ్యం ఇవ్వలేదు, పదవి ఇవ్వలేదు అనే దానికంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది ఏదైతే ఉందో అది అన్నిటికన్నా భయంకరమైన బ్లండర్. సో ఇద్దరిది ఒకే బ్లడ్, ఇద్దరు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డలే. కానీ ఆమె బయటికి వెళ్ళిన తర్వాత ఆమె క్యారెక్టర్ని కూడా, ఆమె కట్టుకునే చీరను కూడా హేళన చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇది భయంకరమైన తెలిసి చేసిన తప్పు. ఇవన్నీ కూడా వాటికి క్షమాపణ ఉండదు. అయితే ఈ ఈ ఇద్దరి మధ్య నలిగిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పాపం విజయమ్మే. వైఎస్ రాజశేఖర రెడ్డి పరువును రోడ్డును పెడుతున్నారనే విధంగా ఆయన సన్నిహితులు కూడా భావించిన పరిస్థితి. ఎన్నోసార్లు కేవీపీ లాంటి వాళ్ళు లైజింగ్ చేయాలని చూశారు మధ్యలో, కానీ అది వర్కౌట్ కాల. త్రూ విజయమ్మ ఆయన ఎన్నోసార్లు పాపం చాలా వర్కౌట్ చేశారు, ఉండవల్లి లాంటి వాళ్ళు, కేవీపీ లాంటి వాళ్ళు, సాయి ప్రతాప్ లాంటి వాళ్ళు. కానీ ఎక్కడ కూడా అది వర్కౌట్ కాని పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి జగన్ ఎలాగూ వస్తున్నారు కాబట్టి విజయమ్మ షర్మిలతో జగన్మోహన్ రెడ్డితో కూర్చోబెట్టి ఒక భేటీ ఏర్పాటు చేసినట్టు మనకు సమాచారం ఉంది. మీరు ఏదైనా ఉంటే వితౌట్ బాక్స్ వెళ్లకుండా విత్ ఇన్ the room కూర్చొని ఏదైనా సరే డిస్కస్ చేసుకోండి, ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు కూర్చొని కూల్గా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి అని చెప్పి వాళ్ళు సలహా ఇచ్చారని కూడా మనకు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఏది మాట్లాడుతున్నా ఇవన్నీ తీసుకెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డిని హిట్ చేస్తూ ఉన్నాయి. అటు విజయమ్మను కూడా హిట్ చేస్తూ ఉన్నాయి. అందుకే ఆమె హ్యూమిలేటింగ్ గురవుతూ ఉన్నారు ఇలాంటి అంశాల్లో. సో అందుకనే ఏ ఇష్యూలు ఉన్నా బయటికి వచ్చి మాట్లాడకుండా, బయట వేదికల మీద మాట్లాడకుండా ఆ ఇంటెన్స్ తగ్గించేలాగా కొంచెం ఆ భేటీ కొంత ఉపయోగపడింది అని కూడా చెప్తా ఉన్నారు. అంటే షర్మిలతో జగన్మోహన్ రెడ్డి రాజీకి వెళ్ళారని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే నిన్ను వదలబొమ్మాలి అన్న విధంగా ఆమె ఆల్రెడీ ఆయన ప్రతిపక్షానికి పరిమితమైనా కూడా పదకొండు సీట్లకు పరిమితమైనా జగన్మోహన్ రెడ్డిని వదలట్లేదు. ఆవిడ పగబట్టినట్టు బిహేవ్ చేస్తూ ఉంది కొన్ని విషయాలు, ఎందుకంటే ఆ స్థాయిలో ఆమెను హ్యూమిలేట్ చేశారు కాబట్టి. అందుకే ఈరోజు అటు షర్మిలను ఇటు జగన్మోహన్ రెడ్డిని లోటస్ పాండ్ వేదికగా విజయమ్మ త్రూ కేవీపీ లాంటి వాళ్ళ ద్వారా కూర్చోబెట్టించే ప్రయత్నం చేశారు. సో ఇద్దరి మధ్య బయటకు వచ్చి మనం విమర్శలు చేసుకోవద్దనే ఒక ఒప్పందం కుదిరిందనే చర్చ అయితే జరుగుతోంది. ఈ మధ్య చూసినట్లయితే అసలు షర్మిల ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ టార్గెట్ చేయట్లా. అదేమంటే దళిత వాడల్లో టీటీడీ గుళ్ళు ఎలా కట్టిస్తుందనో, లేకపోతే నిర్మలా సీతారామన్ వచ్చి అమరావతిలో ఏం చేసిందనో, అటు బీజేపీని అటు చంద్రబాబు నాయుడునో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నారు. కానీ జగన్ అన్న విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. మరి ఈ రాజీ నిజంగానే వర్కౌట్ అవుతుందా, మళ్ళీ అవకాశం వస్తే ఇద్దరు తమ కత్తుల్ని బయటికి తీసే అవకాశం ఉందా అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.